Ohara school associate first masters కి చెందిన సుబాకి హేమా పాట్కర్ మహేశ్వరంలో ఇకెబానా వర్క్ షాప్ నిర్వహించారు. ఇకెబానా అంటే ఇంట్లో పూలని అందంగా అమర్చే జపనీస్ కళ అని హేమా పాట్కర్ తెలిపారు. ఈ మెళుకువలు నేర్చుకోవడానికి ప్రజలు ఇకెబానా తరగతులకి హాజరయ్యారని తెలిపారు. ప్రదర్శనలో తనకు నచ్చిన రీతిలో పూలని అలంకరించినట్లు వెల్లడించారు.
ఇక్కడ నేను ఇకెబానా గురించి ఒక వర్క్షాప్ ఇంకా డెమాన్స్ట్రేషన్ తీసుకున్నానండి. ఇకెబానా అనేది ఫ్లవర్స్ ఇంటికి తెచ్చి ఎట్లా అరేంజ్మెంట్స్ చేయొచ్చు, given a demo and workshop here. ఇవి ఎన్ని వాజెస్ ఇవన్నీ ఏవైతే మీరు చూస్తున్నారో ఇవన్నీ కూడా నేనే చేస్తాను. దీన్ని సిరామిక్ పాటరీ అంటారు. ఈ డిజైన్స్ నేను నాకు తగ్గట్టు నేను ఎట్లయితే అరేంజ్మెంట్స్ చేయాలి అనుకుంటానో దాన్ని బట్టి ఈ వాజెస్ క్రియేట్ చేస్తాను నేను. ఇంకా ఇవాళ చాలామంది సిటీ నుంచి కూడా వచ్చారు అటెండ్ కావడానికి. ఈ అరేంజ్మెంట్స్ అనేది ఎట్లా చేయాలి అని నేర్పించినాను ఇక్కడ నా స్టూడెంట్స్కి, ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళకి. ఇంకా పాటరీ అంటారా మీరు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వేరే వేరే రక ఫైరింగ్ని బట్టి గ్లేజెస్ ఇచ్చి చేసినవి.
రెస్పాన్స్ ఎట్లా ఉంది?
కొన్ని రాకు ఫైరింగ్, ఏదైతే రాకు ఫైరింగ్ ఉందో ఇది కూడా జపనీస్ ఆర్ట్ ఆఫ్ ఫైరింగ్. దేన్నైతే మేము వీల్ నుంచి తీసి ఒక బ్రిస్క్ ఫైరింగ్ చేసి మళ్ళా ఫైరింగ్కి పెట్టినప్పుడు నైన్ హండ్రెడ్ డిగ్రీస్లో మళ్ళీ బయటికి తీసి అదే టెంపరేచర్లో ఆక్సిడైజ్ చేస్తాము.